అత్తయ్య, మామయ్య, బామ్మ అందరూ రండి, భోజనం రెడీ చేశాం అని అంటూ ఉంటుంది కావ్య. ఆ మాటలకి తినబుద్ధి కావడం లేదు అని చెప్పేసి బామ్మ అంటూ ఉంటుంది. ఇక అపర్ణ వాళ్ళైతే ఏడుస్తూ ఉంటారు. మీరు అలా కాదమ్మా, రాజు ఇక రాడు, లేడు అని కావ్యకి అర్థమయ్యేలా చెప్పండి. అది అర్థం కాక కావ్య ఇలా భోజనాలు అన్నం వడ్డించి అంటుంది, మీకు తినబుద్ధి కావడం కాదు, ఇలా ఉంది వాతావరణం అని చెప్తే తనకు అర్థమవుతుంది అని రుద్రాని అనేసరికి, లేదు రాజు ఉన్నాడు, మా ఆయన ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో సేఫ్టీగానే ఉన్నాడు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి, నేను అన్న మాట నిజం చేయి కృష్ణయ్య, నా భర్త ఎక్కడున్నాడో నాకు తీసుకుని ఇక్కడ పెట్టు అని చెప్పేసి అయితే కావ్య అయితే కృష్ణుడి దగ్గర వేడుకుంటూ ఉంటుంది. అది చూసి బామ్మ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అదే టైంలో రాజు పొలమారేసరికి, అయ్యో బావా వాటర్ తాగు అని చెప్పేసి యామిని అయితే తల నిమురుతూ ఉంటుంది. ఇక వాళ్ళ యామిని వాళ్ళ నాన్న అయితే నిన్ను ఎవరో కానీ బాగా తలుచుకుంటున్నారు అని అనేసరికి యామిని వాళ్ళ అమ్మాయి అయితే ఇంకెవరు, తన భార్య అయ్యి ఉంటుంది, ఇంకెవరు తలుచుకుంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది యామిని వాళ్ళ అమ్మ. అలా అనేసరికి రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నాకు పెళ్ళయి భార్య కూడా ఉందా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. యామిని కూడా షాక్ అవుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ ఆడిన మాటలకి. అమ్మ ఏంటి ఇలా అనేసింది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు తనకి పెళ్ళయింది భార్య ఉందని తెలిసి షాక్ అయ్యి వాళ్ళ అమ్మ కాసైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.